ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, క్షత్రియ పరిషత్ సెక్రటరీ వర్మ పేర్కొన్నారు.
ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, క్షత్రియ పరిషత్ సెక్రటరీ వివివి వర్మ పేర్కొన్నారు. ఆదివారం తూరంగి జిల్లా పరిషత్ హై స్కూల్లో కాకినాడ క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కాకినాడ క్షత్రియ పరిషత్ అధ్యక్షులు అడ్డూరి రామకృష్ణ భాస్కర్ రాజు తూరంగి బుజ్జి సమక్షంలో ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. రోగులకు ఈ సందర్భంగా మందులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి వైద్య చికిత్సలు చేయించుకోవాలని వారు సూచించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలకు న్యాయమైన వైద్యం అందుతోందని వారు తెలిపారు. కాకినాడ క్షత్రియ పరిషత్ సేవా కార్యక్రమాలు అభినందనీయమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మూర్తిరాజు, రమణయ్యరాజు, సూర్యనారాయణరాజు, జనసేన నాయకులు P Venkatarayudu, S C corporation director Valluri Raja, గ్రామ కమిటీ అధ్యక్షులు పితాని తేజ, చాండి, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ తిరుమల స్వామి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు
వర్మగారు వర్మగారు అట్లేకండి, వర్మగారు అట్లేకండి.
కొద్ది బ్యాక్ అలా నించోండి సార్.
మొన్న మూడు హై స్కూళ్ళు తెచ్చాం, మీకు అక్కడ ఉప్పలంక తెచ్చాం.
బుజ్జి గారు, బుజ్జి గారు ఇలా తిరగండి సార్, కొద్ది లోపలికి వెళ్ళండి సార్, దగ్గర రండి సార్, ఇలా చూడండి సార్. నా అయిపోయింది సార్, ఇలా చూస్తాను నాకు కొద్దిగా.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు తూరంగి గ్రామంలో క్షత్రియ పరిషత్ మరియు వినోదయ హాస్పిటల్ ఆధ్వర్యంలో జరిగే మెడికల్ క్యాంప్కి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు నానాజీ గారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే బీజేపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ అయిన సూర్యనారాయణ రాజు గారికి కూడా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు ఇక్కడ క్యాంపులోని
ఈరోజు వినోద హాస్పిటల్స్ అలాగే క్షత్రియ పరిషత్ కలిసి జాయింట్గా దూరంలో ఒక మెడికల్ క్యాంప్ రన్ చేయడం, నన్ను అతిథిగా పిలిచినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తరచుగా మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఏంటి స్కానింగ్తో సహా ఇవాళ ఒక కొత్త కొత్త పందా తొక్కి టెస్టులు చేసి మందులు ఇచ్చి పంపించేది కాకుండా స్కానింగ్లు కూడా చేసి ఒక తరహాలో ముందుకు వెళ్తున్నారు. క్షత్రియ పరిషత్ అలాగే వినోదయ హాస్పిటల్ వారికి పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వీరి సేవలు ఈ ఎండాకాలంలో మరింత ఇవ్వాలని, అట్లాగే రేపు ఈ సేవా కార్యక్రమాలు చేసే టైంలో ఈసారి నన్ను కూడా భాగస్వామ్యం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ సక్సెస్ఫుల్గా ఈ క్యాంప్ నడిపినటువంటి అందరికీ, అలాగే మా జన సైనికులందరికీ కూడా ధన్యవాదాలు, తెలుగుదేశం పెద్దలు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏదైతే సేవా మార్గంలో నడిచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు భగవంతుడు వాళ్ళకి విజయవంతంగా వాళ్ళ వ్యాపారం కానీ వాళ్ళు మిగతా కార్యక్రమాలు కూడా విజయవంతం అవటానికి దేవుడు కూడా సహకరిస్తాడు. ఆ విధంగా చేస్తున్నందుకు వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.